జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వరకు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ లేటెస్ట్ వరకు కూడా, అంటే 4-5 మంత్స్ కిందటి వరకు కూడా, అంటే చంద్రబాబు గారి అరెస్ట్ ఎపిసోడ్ను కూడా కలుపుకొని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ రెండు భాగాలుగా తెరకెక్కిన సినిమా వ్యూహం, శపథం. సో 19 ఎన్నికలు జరిగే వరకు వ్యూహం అనుకుంటా, ఆ తర్వాత శపథం అని రెండు భాగాలుగా తీస్తూ ఉన్నట్టున్నారు. మొదటి పార్ట్ వ్యూహం ఎప్పుడో రిలీజ్ అవ్వాలి, కానీ నారా లోకేష్ వాళ్ళు కోర్టులు వేసిన కేసులు పిటిషన్లు చాలా డిలే అయింది. ఎట్టకేలకు అన్ని అడ్డంకులు తట్టుకొని ఈ నెల 23న వ్యూహం సినిమా, వచ్చే నెల 1వ తేదీన శపథం సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలో ఈరోజు సాయంత్రం వ్యూహం అండ్ శపథం ట్రైలర్ అని చెప్పి రెండు పేర్లు కలిపి రామ్ గోపాల్ వర్మ ఒక ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇందులో ప్రధానంగా శపథమే కనిపిస్తూ ఉన్నట్లుంది. అంటే ముఖ్య అంటే మరి ఏ పార్ట్ ఇందులో ఉందో తెలియదు, కానీ వ్యూహం అండ్ శపథం ట్రైలర్ అని పేరు పెట్టారు. బట్ ఈ ట్రైలర్ అంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యేంత వరకు కూడా, అండ్ ఆ తర్వాత పొత్తులు, ఈ వ్యవహారం అంతా కూడా ఉంది. ప్రధానంగా ఈవెన్ ఇది మొదలవ్వడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అఖండ మెజారిటీతో గెలిచినటువంటి ఆ డైలాగులను ప్రతిపక్ష నాయకులు చెబుతూ ఉంటారు. అక్కడ స్టార్ట్ అవుతుంది, వాడి గెలుపు మామూలు గెలుపు కాదు, మరో 10 సంవత్సరాల పాటు వాని నీడను కూడా టచ్ చేయలేం అనే ప్రతిపక్ష నాయకులు, అంటే విపక్ష నాయకులకు సంబంధించిన డైలాగులతో ఇది స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలయిక దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి డైలాగుల మొదలు ఒక డైలాగ్ అయితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అంటే పేర్లు డైరెక్ట్గానే ఉన్నాయి అందులో. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి జగన్ పాత్రధారి నుంచి ఒక డైలాగ్ ఉంటుంది, పులులు సింహాల కంటే మనకు పాములు మొసళ్ళు అంటేనే ఎందుకు ఎక్కువ భయం అంటే వాటిలో ఎమోషన్స్ కనిపించవు. సో పాములు ముసలి తర్వాత అంతకు మించి భయంకరమైన మూడే జీవి ఉంది, అదే చంద్రబాబు అని చెప్పే జగన్ పాత్రధారి డైలాగు. మధ్యలో భువనేశ్వరి గారి డైలాగ్ కూడా ఉంది. నేను ఏదో సోనియా గాంధీ గారి డైలాగ్ అనుకున్నా, అంటే తెలుగు ఆ స్లాంగ్లో ఉంటే అలాగే ఉంది. మళ్ళీ చూస్తే భువనేశ్వరి గారి డైలాగ్, మన కొడుకును తిట్టిన అతనితో పొత్త అని, అంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి. ఇంకా పవన్ కళ్యాణ్ పాత్రధారి అంతా చంద్రబాబు పాత్రధారి అంతా జగన్ సీఎం అయిన తర్వాతే ఉంది.
సుందర్ పిచాయ్ గూగుల్ సీఈఓ ఎందుకు అయ్యారు అని అంటే ఇంగ్లీష్ కావాలి అని జగన్ చెప్పడం, వాడు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ విద్య ప్రవేశపెడితే మా నారాయణ స్కూల్ ఏం కావాలని చెప్పి చంద్రబాబు పాత్ర చెప్పడం. అంటే జగన్ సీఎం అయిన తర్వాత కొన్ని ప్రధానమైనటువంటి సంఘటనలను అలా చూపించుకుంటూ ఉంది అంతే. అదేదో ఏమంటారు, యాత్రలాగా చాలా ఎఫెక్టివ్ డైలాగులు కనిపించలేదు. యాత్ర సినిమాలోగా అంటే ఒక హై ఎండ్ అయితే ఏదో చాలా ఒక ఎఫెక్టివ్ అన్న ఫీల్ అయితే కలగలేదు. కానీ బట్ సీఎం అయిన తర్వాత ఉన్న కొన్ని డైలాగులు, సంఘటనలు ఇవన్నీ, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇవన్నీ ట్రైలర్లో కవర్ అయ్యాయి. మరి ఓవరాల్గా సినిమాలో ఏముందో చూడాలి. ఈరోజు విడుదలైన ఈ ట్రైలర్లో మాత్రం అన్ని జగన్ సీఎం అయి చంద్రబాబు అరెస్ట్ అయ్యేంత వరకు ఉన్న ఈ సమూహారమే. మధ్యలో చిరంజీవి పాత్ర కూడా ఉందబ్బా. నేను పొత్తు పెట్టుకుంటున్నాను పవన్ కళ్యాణ్ అంటే all the very wish all the best అని చిరంజీవి పాత్ర అనడం. ఇంకా అంతే, ఇంకేమున్నాయి. నారా లోకేష్ కోసం నువ్వు పార్టీని నాశనం చేస్తున్నారు అని చెప్పి ఎవరు టీడీపీ నాయకులు చంద్రబాబుతో అనడం, ఇటువంటివి. అంతకుమించి చెప్పుకోవడానికి పెద్ద డైలాగులు కానీ లేకపోతే మరొకటి మరొకటి కానీ ఏదైనా ఒక ఎఫెక్టివ్గా కనిపించే సీన్ కానీ అయితే ట్రైలర్లో కనిపించలే. చూద్దాం సినిమాలో ఉంటాయేమో.